హైదరాబాద్లోని రెస్టారెంట్లలో సుష్టుగా భోంచేస్తున్నారా? ఆ తర్వాత డైజిన్లు, గ్యాస్ మాత్రలు మింగుతున్నారా? ఇదేగాక ఇంకా ఉదర సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? చూసుకోండి. ఒకవేళ మీకు బాగానే ఉన్నా ఇప్పుడు చెప్పబోయే విషయం విన్నా చూసినా మీ కడుపుల్లో ఏదేదో పరిగెడుతున్నట్లు అనిపించడం ఖాయం. ఇటీవల ఫుడ్ సేఫ్టీ అధికారులు హైదరాబాద్లో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో పాచిపోయిన ఆహార పదార్థాలను భారీగా పట్టుకున్నారు. హైదరాబాద్ సోమాజిగూడలో కేఎఫ్సి, రెస్టోబార్, కృతుంగ రెస్టారెంట్లో నాసిరకం ఆహార పదార్థాలను గుర్తించి నిర్వాహకులకు వార్నింగ్ ఇచ్చారు. అలాగే రెస్టో బార్లో ఎక్స్పైర్ అయిన పదార్థాలను ఉపయోగిస్తూ ఉండటం, సిబ్బంది తిను పదార్థాలను తయారు చేయడంలో సరైన సేఫ్టీ పద్ధతులను పాటించకపోవడాన్ని అధికారులు గుర్తించి వాటిని సీజ్ చేశారు. హైదరాబాద్ సిటీలోని సోమాజిగూడలో Kritunga restaurant head quarters bar and రెస్టారెంట్లలో ఆహార పదార్థాల గడువు ముగిసిన వినియోగిస్తున్నట్లు తనిఖీల్లో బయటపడింది. నిల్వ ఉంచిన ఆహార పదార్థాలను ఫుడ్ సేఫ్టీ అధికారులు సీజ్ చేశారు. కాబట్టి జర జాగ్రత్త, ఏది పడితే అది తింటూ ఉంటే ఏదేదో అవుతుంది.
పన్నీర్ పన్నీర్.
హైదరాబాద్ అదే టాస్క్ ఫోర్స్ ఓవరాల్ స్టేట్.
పన్నీర్ పన్నీర్.
హైదరాబాద్ అదే టాస్క్ ఫోర్స్ ఓవరాల్ స్టేట్.